లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్ హనుమకొండలో నిర్వహించిన రోడ్ షోకు KCR హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన కడియం శ్రీహరిపై ధ్వజమెత్తారు. స్టేషన్ ఘన్పూర్ నుంచి ఒక ఆయనకు టికెట్ ఇచ్చాం, డిప్యూటీ సీఎం పదవి ఇచ్చాం, కానీ ఇప్పుడు ఎందుకు పార్టీ మారాడు? కడియం శ్రీహరి తన రాజకీయ జీవితాన్ని శాశ్వతంగా సమాధి చేసుకున్నాడు అంటూ వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మరో మూడు నెలల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక ఖాయమని, మన రాజయ్య ఎమ్మెల్యే అవడం తథ్యమని KCR పేర్కొన్నారు. రాజయ్య గెలుపు ద్రోహులకు గుణపాఠం అవుతుందని అన్నారు.
కోరుతా ఉన్నా. ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం. ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ? ఎందుకోసం మారింది పార్టీ? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, కడియం శ్రీహరి సరే నేను అనలేను ఆ మాట, ఆ మాట నా నోట నేను అనలేను, కానీ ఆయన చేసిన మోసం.